డోర్ మ్యాట్స్ బాగా మురికి పట్టి ఉన్నాయండి. వాటిని ఈరోజు ఏ విధంగా తొందరగా ఈజీగా మురికి వదిలిపోయేటట్టు ఎలా చేయాలో చూద్దాం ఇవాళ. నేను బాగా వేడి నీళ్ళు పట్టుకొని దాంట్లో caustic soda ఒక నాలుగైదు స్పూన్లు వేసి, hot water బాగా వేడిగా ఉన్నాయండి, అది నా అన్నీ డోర్ మ్యాట్స్ అన్నీ నానబెట్టేశాను. అది చెయ్యి పెట్టద్దు, గ్లౌజులన్నా యూజ్ చేయండి, ఎందుకంటే అది caustic soda కొంచెం మంటగా ఉంటుంది, హ్యాండ్స్ మండుతాయి, జాగ్రత్తగా చేయాలండి అది. అందుకని నేను స్టిక్ పెట్టి నానబెట్టేశాను. తర్వాత అంతా ఆరిపోయిన తర్వాత వన్ అవర్ అయిన తర్వాత తీసాను. చూస్తే మురికంతా వదిలిపోయేది. చూడండి ఎలా వచ్చినాయో, బకెట్ అంతా మురికి వాటర్ అయిపోయినాయి. వాటిని తీసి వేరే బకెట్లో ఆ మురికంతా పోయేదాకా ఉంచి కొంచెం బ్రష్ చేసేసి మళ్ళీ రెండు బకెట్ల వాటర్లో తీసానండి. చాలా శుభ్రంగా నీట్గా వచ్చినాయి చూడండి. Thank you.